అందరికీ నమస్కారం. చాలామంది సాధన చేయడం కోసం చాలా ప్రదేశాలకు వెళ్తారు. ఏ ప్రదేశాల్లో జపం చేస్తే లేదా సాధన చేస్తే ఎంతెంత ఫలితం ఉంటుంది అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో చేసే సాధనకు లేదా జపానికి సత్ఫలితమే ఉంటుంది. కానీ ఇంట్లో జపం చేస్తే సాధారణ ఫలితమే ఉంటుంది. సిద్ధి పొందడానికి చాలా సమయం పడుతుంది. అందుకోసం సిద్ధి పొందడానికి సాధకులు కొన్నిసార్లు దేవీ దేవతా క్షేత్రాలకు వెళ్తారు. అక్కడ సాధన చేసుకొని మరలా వారి సొంత ప్రదేశానికి వచ్చి మరలా సాధన బలంను పెంచుకుంటారు. అలా గృహంలో తపోబలం పెరుగుతూ వస్తుంది. ఇందుకు కొంత సమయం పడుతుంది. ఏదో ఒకరోజు సిద్ధి పొందుతారు. జపాన్ని నదీ పరివాహిక ప్రాంతాల్లో చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. మనం రోజూ చేసేదాన్ని కంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. గోశాలలో చేసే జపం వల్ల వెయ్యి రేట్ల ఫలితం ఉంటుంది. యాగశాలలో చేసే జపం వలన వంద రేట్ల కంటే అధికమైన ఫలితం వస్తుంది. ఇందుకు కారణం కూడా చెబుతాను. వాస్తవానికి ఈ రోజుల్లో యాగశాలలో విధి విధానం ఎవరూ కూడా సరిగ్గా చేయడం లేదు. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఈ యాగశాలలో సాధన చేయడం వల్ల వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది. దేవాలయాల్లో పుణ్యక్షేత్రాలలో చేసే జపం వల్ల పదివేల రెట్ల ఫలితం కలుగుతుంది. శివాలయాల్లో నారాయణ స్వామి దేవాలయంలో చేసే జపం వలన అత్యున్నతమైన ఫలితం దక్కుతుంది. అలాగే కొన్ని స్వయంభూ ఆలయాల్లో ఈ ఆలయాల్లో సాధన శక్తిని నదీ ప్రవాహన ప్రాంతాల్లో ఉన్న స్వయంభూ దేవాలయాల్లో కొన్ని వేల రెట్ల శక్తి ఉంటుంది. ఈ ప్రదేశాలలో ఋషులు ఎక్కువగా తపస్సు చేస్తారు. లేదా ఋషులు తపస్సు చేసిన ప్రాంతాల్లో దేవతలు స్వయంగా ఆ యొక్క ప్రదేశాలలో ఆవిర్భవిస్తారు. ముచుకుంద నది ప్రవాహ ప్రాంతంలో చాలా అద్భుతమైన దేవాలయాలు కలవు. కాలక్రమేణా ఈ యొక్క దేవాలయాలను ధ్వంసం చేయడం జరిగినది. శ్రీ విద్య ఉపాసనకు కొన్ని బలమైన క్షేత్రాలు కలవు. కాశీ, మధుర, విజయవాడ, కంచీపురం, మదురై, కామాఖ్య, అష్టాదశ శక్తిపీఠాలు చాలా ప్రాంతాలు కలవు.